గత రెండు రోజులుగా పుల్వెందల్లో జరిగే విషయాలు చూస్తుంటే ఆరు సంవత్సరాల క్రితం నాన్నగారు వైఎస్ వివేకానందరెడ్డి గారిని హత్య చేసినప్పుడు జరిగిన సన్నివేశాలు మళ్ళీ నా ముందరికి కనిపిస్తున్నాయి చాలా సిమిలారిటీస్ అప్పటికి ఇప్పటికీ ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు హత్య జరిగిన ప్రదేశంలో అక్కడ గొడ్డలు పోటుతో నరకబడి అక్కడ బాడీ పడి ఉంటే అది ఫస్ట్ హార్ట్ అటాక్ అని చెప్పారు అక్కడ ఉన్న పోలీసు పోలీస్ అధికారిని బెదిరించి ముగ్గురు నలుగురు నిండొచ్చు అనుకుంటారు పోలీసు అధికారు మొత్తం ఇంట్లో వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ క్రైమ్ సిన్ అంతా క్లీన్ చేసి పడేసారు అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్ హ్యాండ్ ప్రింట్స్ అని క్లీన్ చేసి పడేసారు తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు ఈ హత్య ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి నా దాని మీద నా సంతకం పెట్టమన్నారు దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు ఈరోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు ఆ రోజు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు కలిసి ఎట్లా అప్పుడు పోలీసులు దబ్బా ఇచ్చారో మళ్ళీ ఇప్పుడు అదే కనిపిస్తుంది అదే కదా ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నారాసురు రక్త చరిత్ర అని పెట్టారు అది నన్ను నమ్మించారు ఆ రోజు సాయంత్రం నా పక్కన ఉండి ఇట్లే ఒక మీడియాను అడ్రస్ చేస్తూ ఇది టీడీపీ వాళ్ళే చేయించారు అని చెప్పారు అది నేను నమ్మాను ఈ రోజు మళ్ళీ సురేష్ అంటే సంటి మా బంధువే అనే దెబ్బలు దగిలయ్యి అని బాధపడుతున్నారు ఆ రోజు మీరే చేయించినట్లు ఈ రోజు చేయించుండరు చేయించరు అని నేను ఎందుకు అనుకోవాలి నాకు తెలియదు నాకు అన్ని ఒకే విధంగా ఉన్నాయి ఆ రోజు మీరే చేయించారు మళ్ళీ ఈ రోజు కూడా మీరే చేయించుండొచ్చు కదా మీరే రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి చేయించేలా చేసిండచ్చు కదా మళ్ళీ ఇంకొకరి మీద బ్లేమ్ వేయడం నా పోరాటం ఎందుకు ఆర్ఎన్లు ఇటువంటి సంఘటనలు జరగకూడదు అని తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే చిన్నైనా పెద్దయినా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే ఆ రోజు చేసిన దానికి ఇంతవరకు ఎవరికి శిక్ష పడలేదు అట్లా లా అండ్ ఆర్డర్తో పోలీసు దగ్గర శిక్ష పడలేదు కోర్టులలో శిక్షలు పడలేదు ప్రజా తీర్పు లేదు ఇది కంటిన్యూ అవుతూనే ఉంది ఇది ఆగాలంటే ఎట్లా తప్పు చేస్తే తప్పు అని చెప్పి ధైర్యం ఉండాలి అంతేకాదు అప్పుడు స్టార్టింగ్ లో ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి తర్వాత చంద్రబాబు నాయుడు ఇప్పుడు లేటెస్ట్ గా సునీత రాజశేఖర్ రెడ్డి చేసి చేయించారు ఇది అని ప్రూవ్ కూడా చేస్తున్నారు ఎంతకైనా ఒక దిగు జరగడమేనా ఎట్లా నమ్మాలి ఏది నిజం ఏది అబద్ధం ఎట్లా తెలుస్తుంది ఇట్లా మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే కన తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే లేదా పడాల్సిందే కదా నాన్న నాకు మళ్ళీ రాడు ఇట్లా మళ్ళీ ఇంకొకరికి జరగకుండా ఉండాలంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి ఇది ప్రజలు మళ్ళీ కొంచెం శాంతి శాంతి భద్రతలు రావాలి అంటే పులివెందలకి కడపకి ప్రజలు ఆలోచించాలి ప్రజలు ఆలోచించి దయచేసి నిజమేదో బయటకు వచ్చేలా చేయండి అందరూ అక్యూస్డ్ అని అందరూ బయట ఉంటారు తిరుగుతుంటారు ఇది న్యాయమా ఇంకా ఎన్ని రోజులు పోరాడాలి ఈ రోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను కడపకి పులివెందలకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా రేపు వైఎస్ వివేకానందరెడ్డి గారి బర్త్డే జయంతి కానీ వస్తున్నాను ఈ రోజు ప్రొద్దున అమ్మ ఫోన్ నాకు భయపడుతుంది పాప నువ్వు ఇక్కడ రావద్దు ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి నీకేమన్నా అవుతుందేమో అని భయం వేస్తుంది న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలనా తప్పు చేస్తే భయపడాలనా సమాజం ఎట్లా ఉండాలి న్యాయం కోసం పోరాడేదానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలన్నా ఎందుకు భయపడాలి ఎవరి కోసం ఎందుకు భయపడాల్సిన సిచ్యుయేషన్ ఎందుకు రావాలి తప్పు చేసిన వాళ్ళు జైల్లో ఉంటే ఈ సిచ్యుయేషన్ రాదు ఏదో ఒక రోజు ఖచ్చితంగా న్యాయం వస్త జరుగుతుంది నాకైతే నమ్మకం ఉంది ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ సపోర్ట్ ఇన్ దిస్ దాంట్లో ఏం జరిగింది ఇన్వెస్టిగేషన్ ఇంకా చెయ్యాలి అని చెప్పి రిక్వెస్ట్ పెట్టాము దాంట్లో సిబిఐ వాళ్ళు కోర్టుకు వచ్చి చెప్పారు మేము మా తరఫున మేము ఇన్వెస్టిగేషన్ అయిపోయింది కానీ కోర్టు ఆదేశిస్తే కోర్టు ఆదేశాలు మేము వి విల్ ఫాలో దట్ సో ఇట్ ఇస్ అప్ పెటిషనర్ టు కన్విన్స్ సో దట్ ఇస్ స్టిల్ సబ్జెక్ట్ ఆ సాక్షులను బెదిరిస్తున్నారు సాక్షులను బెదిరిస్తున్నారు నేనే చెప్తున్నాను నా మీదే కేసులు పెడుతున్నారు నేను కూడా ఒక సాక్షినే నా మీదే కేసులు పెడుతున్నారు మా హస్బెండ్ మీద కేసులు పెడుతున్నారు మేమే చంపించామని చెప్పి ఇది బెదిరింపు కాక ఇంకా ఏంటి కానీ మనం తప్పు చేయనంత వరకు ధైర్యం ఉంటుంది బెదిరించినంత మాత్రాన లొంగిపోవాల్సిన పని లేదు ఆ బెదిరింపు మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కో కోరడం జరిగింది మీరు చెప్పే విషయము ఇంకా ఎవరినో బెదిరించారు అది బెదిరించే డెఫినెట్లీ ఐమ్ దట్ పోలీస్ విల్ టేక్ అప్రోపరియట్ యాక్షన్ ఆన్ దట్ ఏముందయ్యా మన జ్యుడిషియరీ ఎంత ఫాస్ట్గా మూవిస్తే అంత దర్ హ్యాండ్స్ ఇట్స్ సబ్ జుడియస్ అట్ దిస్ పాయింట్ సో లెట్ ఇట్ హ్యాపెన్ వెన్ ఇట్ హ్యాపెన్స్